రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని సమ్మిళితం చేస్తూ ప్రజలకు సుపరిపాలన అందించడమే ప్రధాన లక్ష్యంగా ఈ నెల పెద్ద ఎత్తున ప్రభుత్వ కార్యక్రమాలు చేపడుతున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. బుధవారం నెల్లూరు సంతపేటలోని క్యాంపు కార్యాలయంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పలు ప్రభుత్వ కార్యక్రమాలపై ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సుపరిపాలన అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 3వ తేదీ నుంచి రైతన్నా మీకోసం, ఈ నెల 4న అన్ని నియోజకవర్గాల్లో డిజిటల్ అభివృద్ధి అధికారి కార్యాలయాల ప్రారంభోత్సవం, ఈ నెల 5న మెగా పేటీఎం కార్యక్రమాలను పండుగ వాతావరణంలో నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
వ్యవస్థ దిగజారిపోయింది. ఏ వ్యవస్థలు కూడా ప్రజలకి ఉపయోగపడే పరిస్థితులు లేకుండా చేసినటువంటి పరిపాలన గతంలో ఉంటే ఒక్కొక్క వ్యవస్థని సరైనటువంటి విధానంలో మళ్ళీ గాడిలో పెడుతూ అవసరమైన మేరకు ఆర్థిక పునరుత్పత్తిని వాటికి అందిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంది ఇవాటి కూటమి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం. అలాగే ఈరోజు మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి పార్టీ బలోపేతానికి కూడా ఎప్పటికప్పుడు పరిపాలనా దక్షతలో అనుభవం కలిగినటువంటి 4.5 దశాబ్దాల రాజకీయ జీవితంలో అనేక ఒడిదుడుకులు చూసి పార్టీని నడుపుతున్నటువంటి ప్రభుత్వాల్ని పరిపాలన చేస్తున్నటువంటి మన నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ముందుకు వెళుతూ ఉంటే, అభివృద్ధి పదం వైపు ఈ రాష్ట్రాన్ని నడిపిస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీని ఇవాళ బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు దీన్ని ముందుకు నడిపించాలనేటువంటి ఒక లక్ష్యంతో రేపటి తరానికి తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి భవిష్యత్తుని రేపటి తరానికి అందించే దిశగా పార్టీని బలోపేతం చేయడానికి ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఈనాడు పార్టీకి అకుంఠిత దీక్షతో అందరినీ సమాయత్తం చేసి బూత్ స్థాయి నుంచి దీన్ని బలోపేతం చేయడానికి ఆయన ఇవాళ చర్యలు మొదలుపెట్టారు. సభ్యత్వాలు అయిపోయినాయి, బూత్ కమిటీలు అయిపోయినాయి, యూనిట్ కమిటీలు, క్లస్టర్ కమిటీలు, మండల పార్టీ కమిటీలు, నియోజకవర్గ పార్టీ కమిటీలు అన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది.
ఈరోజు బూత్ స్థాయి నుంచి పార్టీ బలోపేతానికి తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇవాళ శ్రీకారం చుట్టింది అని చెప్పి చెప్పడానికి మేమందరం కూడా సంతోషిస్తాము. రాజకీయాల్లో ఏదైనా సహజం. రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్ని బూతుల్లో వైఫల్యం చెందుతూ ఉంటాం. అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితుల్లో మేము వెనకడుగు వేసే పరిస్థితులు ఉంటాయి. కానీ అన్నిటినీ సమన్వయం చేసుకొని మళ్ళీ పార్టీని ముందుకు నడిపించడంలోనే నాయకత్వం అనేటువంటి బాధ్యతల్ని ముందుకు మనల్ని నడిపిస్తూ ఉంటుందనేటువంటిది వాస్తవం. తెలుగుదేశం పార్టీ 1982లో గౌరవనీయులు కీర్తిశేషులు జాతీయ నాయకులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన ఈ పార్టీ శాఖోపశాఖలుగా మారి ఇవాళ కోట్లాది మంది సభ్యత్వంతో ప్రతి కుటుంబంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉండే విధంగా చేయడం జరిగింది. అందుకని ఏ బూత్లో కూడా బలహీనం అనేటువంటి మాట రాకూడదని ఇవాళ ప్రతి బూత్ని ప్రక్షాళన చేస్తూ సమన్వయం చేసుకుంటూ కార్యకర్తల్ని నాయకుల్ని ఏకం చేసి ఎక్కడైనా కొంత బలహీనత అనేది ఏర్పడి ఉంటే ఒక బూత్లో ఆ బూత్ను మళ్ళీ పార్టీ పట్ల దాన్ని అభివృద్ధి చేయడానికి సమన్వయం చేయడానికి ఒక టైం టేబుల్ మాకు కూడా ఇవ్వడం జరిగింది. ఒక విధానపరమైన పార్టీ నాయకత్వం కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా గడిచినటువంటి 24 ఎన్నికల్లో కొన్ని బూతుల్లో తెలుగుదేశం పార్టీ కొంత బలహీనంగా ఉన్నది అనేటువంటిది వాస్తవం. ఎన్నికల రిజల్ట్ చూస్తేనే అర్థమవుతుంది. కొన్ని బూతులు బాగున్నాయి, కొన్ని బూతుల్లో యావరేజ్ ఉంది, కొన్ని బూతుల్లో కొంత బాగలేదని చెప్పాలి.
పెద్దలు, మంత్రివర్యులు గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో గడిచిన 1.5 సంవత్సరాల కాలంగా సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా పార్టీ పరంగా చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి అన్ని వివరంగా తెలియజేశారు. నూతనంగా బూత్ స్థాయి నుంచి ఎక్కడైతే ఎన్నికల్లో వరుసగా కానీ లేక 2024 ఎన్నికల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇతర కారణాలు, ఎందుకు మనం మైనస్లో ఉన్నాం, వాటిని ఏ విధంగా సరిదిద్దుకోవాలనేటువంటి పార్టీ ఆలోచన 40 సంవత్సరాలుగా 10 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సీనియర్లు ఆనం రామనారాయణ రెడ్డి గారు అనేక మంది పెద్దల సలహాలతో ఈరోజు పార్టీ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ బాబు గారు ఇప్పటి నుంచే ఎప్పుడో ఎన్నికలు వచ్చినప్పుడు కాకుండా మనం ఎక్కడైతే బలహీనంగా ఉన్నాం, ఎందుకున్నాం, సామాజిక పరంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, మన నాయకత్వం యొక్క పరిస్థితులు ఏంటి, ఏ కారణాలతో మనం నిర్లక్ష్యం చేసి ఏదైనా అభివృద్ధిలో కానీ లేక ఇతర కారణాలు కానీ ఎందుకు మనకి పార్టీని ఆదరించట్లేదు అనేటువంటి కారణాలు తెలుసుకోవాలి. పెద్దలతో మాట్లాడి అవి ఏ విధంగా సరిదిద్దాలి, భవిష్యత్తులో వారిని కూడా పార్టీ వైపు, కూటమి ప్రభుత్వం వైపు వారి మద్దతు ఎలా పొందాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఈ భారతదేశ చరిత్రలోనే శిక్షణా కార్యక్రమం, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన పోరాటం. ఎందుకంటే మేమంతా పార్టీ పెట్టిన 10 సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళు. వీరిద్దరూ ఎన్టీఆర్ గారితో మొదటి నుంచి రామనారాయణ రెడ్డి గారు గండిపేట, తెలుగు విజయం, రాజకీయ పరిషత్తు, పెద్ద ఆయనతో శిక్షణ కార్యక్రమాలు, అదేవిధంగా బాబు గారి సారథ్యంలో కార్యక్రమాలు కానీ అన్నీ తెలిసినటువంటి వాళ్ళు విజయరామరెడ్డి గారు, పెద్దలు రామనారాయణ రెడ్డి గారు కానీ అందరూ కూడా. ఎందుకంటే ఈ దేశ చరిత్రలో ఒక రాజకీయ పాఠశాల పెట్టి ఒక డిగ్రీ సర్టిఫికేట్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ రాజకీయ పరిషత్ను ఏర్పాటు చేసి సంవత్సరం పాటు శిక్షణా కార్యక్రమం ఇచ్చింది. బాబు గారి నాయకత్వంలో నిరంతరం ఈ శిక్షణా కార్యక్రమాలు జరిగినాయి. కేవలం రాజకీయ పాఠాలే కాకుండా వ్యక్తిగతంగా వారి ఆరోగ్యం గురించి అందరూ 25 సంవత్సరాల క్రితం యోగా, మెడిటేషను, వ్యక్తిత్వ వికాసం ఇవన్నీ సార్ చెప్తుంటే నవ్వేవాళ్ళు, ఏంది రాజకీయాల్లో సారు చంద్రబాబు నాయుడు గారు యోగాల గురించి, మెడిటేషన్ల గురించి మాట్లాడుతున్నారని. ఎందుకంటే ఆయన రాజకీయంగా ఎంత యాక్టివ్గా ఉండాలో శరీరం సహకరిస్తేనే లేకపోతే కుటుంబం సహకరిస్తేనే అనేటువంటి ఒక ఆలోచనతో 25 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ కేంద్రంగా అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఈనాడు మళ్ళీ లోకేష్ బాబు గారు శిక్షణా కార్యక్రమాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రాజకీయాల్లో నిరంతరం మార్పులు జరుగుతూనే ఉంటాయి, అతి వేగంగా మారుతూ ఉన్నాయి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఆ మార్పులకు అనుగుణంగా, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా పార్టీని తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో పెద్దలందరితో సంప్రదించి ఒక శిక్షణా కార్యక్రమాన్ని రూపకల్పన చేసి 1వ తారీఖు నుంచి మళ్ళీ తాత అడుగుజాడల్లో, తండ్రి నాయకత్వంలో మూడో తరం లోకేష్ బాబు గారు భవిష్యత్తు నాయకులు, రాబోయేటువంటి భవిష్యత్ తరాలకు తెలుగుదేశం పార్టీ నుంచి మంచి నాయకత్వాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో శిక్షణా కార్యక్రమాలు కూడా తీసుకున్నారు.
Please subscribe SS News AP.